హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారని ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన రెండు ఛానల్స్ని Audio Feast, Ctv Audio Feast and Ctv colors of life, ఈ రెండు ఛానల్స్ని మీరు ఓన్ చేసుకుని మీ సబ్స్క్రిప్షన్స్ తోటి మీ వ్యూస్ తోటి ముందుకు తీసుకువెళ్ళవలసిందిగా కోరుకుంటూ మన హర్రర్ జర్నీలోకి మీ అందరికీ స్వాగతం అండి. ఈ హర్రర్ జర్నీలో నేను చేసిన ఘోస్ట్ హంటింగ్ ఎక్స్పీరియన్సెస్ నేను చెప్తున్నాను. మా వాళ్ళకి నాకు జరిగిన సంఘటనలు నేను చెప్తున్నాను. ఇవన్నీ థౌజండ్ పర్సెంట్ నిజమైనటువంటి యథార్థ సంఘటనలు కనుక ఇందులో లేని హర్రర్ చూపించలేను, ఉన్నదాన్ని మార్చలేను. సో నెక్స్ట్ మీ అందరికీ ఒక ఆఫర్ అండి, ఘోస్ట్ లవర్స్కి ఒక ఆఫర్. నవంబర్లో మేము ప్రారంభించబోయే ఘోస్ట్ హంటింగ్ కార్యక్రమం సెకండ్ ఇన్నింగ్స్ అండి. మా మేము చేసింది ఫస్ట్ ఇన్నింగ్స్, ఇప్పుడు మీరు చేయబోయేది సెకండ్ ఇన్నింగ్స్. దీనికి ఆసక్తి గలవారు యువతీ యువకులు ఎవరైనా కానీ, మేల్ అండ్ ఫిమేల్ ఎవరైనా పనికొస్తారండి. వాళ్ళు గుండె ధైర్యం ఉన్నవాళ్ళు, ముందుకు దూసుకు వెళ్ళగలిగిన వాళ్ళు, ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాల వయస్సులో ఉన్నవాళ్ళు మాత్రమే దీనికి అర్హులు. పూర్తి ధైర్య సాహసాలతో ముందుకెళ్ళే వాళ్ళు నాకు కావాలి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఆసక్తి కలిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా నా పర్సనల్ మెయిల్ ఐడి కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, దానికి మీరు కాంటాక్ట్ చేయండి. అట్లాగే మన రెండు ఛానల్స్లోనూ మీరు మీ జీవితంలో ఎదుర్కొన్నటువంటి యథార్థ సంఘటనలు, భయానక సంఘటనలు ఏమైనా ఉన్నట్లయితే దాన్ని మన ఛానల్స్ ద్వారా మీరు వినాలని భావించినట్లయితే తప్పకుండా మీకు జరిగిన యథార్థ సంఘటనని నాకు మెయిల్ చేయండి. తద్వారా నేను దాన్ని చక్కటి ఇన్సిడెంట్గా నేను మన ఛానల్లో మీ పేరు చెప్పి మరీ నేను ప్రసారం చేస్తాను. మీరు వద్దనుకుంటే మీ పేరు రహస్యంగా ఉంచబడుతుంది. సో మీ ప్రైవసీకి ఎటువంటి భంగం రాదు. కనుక ఈ అవకాశాలు రెండింటినీ ఉపయోగించుకుని ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ స్టోరీస్ అయితే పంపిస్తున్నారు, ఇంకా వాటిని కుకింగ్ చేయవలసి ఉంది. సో దానివల్ల ఈ అవకాశాలని మీరు మన ఛానల్స్ ఇస్తున్న ఈ అవకాశాలని ఉపయోగించుకొని నాకు కూడా మీరు సహకరించి మీరు కూడా థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ని ఓన్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుతున్నానండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ ప్లస్ నాకు కూడా అందరికీ ఎంతో ఇష్టమైన హర్రర్ జర్నీకి స్వాగతం. ఇవాళ నేను చెప్పబోయే ట్రూ ఇన్సిడెంట్ నిజంగా మీకు భయం కలగకపోతే అప్పుడు చెప్తాను. అంటే ఇది ఓపెన్ ఛాలెంజ్. భయపడని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరండి. ప్రాణాలు దక్కించుకుని ఎలాగో ఒకలాగా బతికితే బలసాకు ఏదో ఒకటి ఏరుకు తిందాం అన్న ఉద్దేశంతో పారిపోయి వచ్చిన రోజులు అవి.
కాబట్టి చావు తప్పి కన్నులొట్టపోయిన ఆ ఇన్సిడెంట్ని ఇప్పుడు మన వీక్షకులందరి కోసం నేను మళ్ళా గుర్తు చేసుకొని చెప్తాను. అక్కడక్కడ ఏమన్నా మిస్ మ్యాచ్ అయితే ఏమీ అనుకోవద్దండి, మ్యాక్సిమం అవ్వదు, గుర్తుంటుంది. ఏదైనా మిస్ మ్యాచ్ అయితే మాత్రం ఏమీ అనుకోవద్దు, అది నేను అడ్జస్ట్ చేసి చెప్తాను నేను. ఎందుకంటే కొన్ని కొన్ని ఇష్యూస్ ఒకటో రెండో అయితే హండ్రెడ్ పర్సెంట్ గుర్తుంటాయి, వందల్లో ఉన్నవి ఎక్కడ గుర్తుంటాయండి. నిన్న ఒక సోదరి అడిగారు కామెంట్ సెక్షన్లో, లేడీస్ అయ్యుండి మీరు ఈ ఘోస్ట్ హంటింగ్ ఫీల్డ్లోకి ఎందుకు వచ్చారండి, అలాగ రావడం మాకు చాలా ఇష్టంగా ఉంది, చాలా గర్వంగా కూడా ఫీల్ అవుతున్నాను అని. Thank you, thank you very much సోదరి. ఎవరమైనా కానీ భయాన్ని, మొహమాటాన్ని, ఈ ఫీల్డ్ వాళ్ళది, ఈ ఫీల్డ్ మనది, ఇది మనది కాదు, ఇది మనం చేయలేము అనుకుంటే ఏమీ చేయలేము. ఇప్పటికే ఒక లేడీ ఏదన్నా చేస్తోంది అంటేనే చాలా ఎదుర్కోవలసి వస్తోంది, ఇది నిజం. ఇంకా చీకటిని చూసి భయపడడం, లేకపోతే భయాలకు లోబడడం అనేది తగ్గించుకుంటేనే మనకు మనుగడ అనుకుంటాను నేను. సో నచ్చినందుకు thank you very much. అట్లాగే వీడియో హర్రర్ వీడియోస్ కోసం రెగ్యులర్గా నాకు మెసేజ్లు, కామెంట్లు పెడుతున్నారు, ఎప్పుడు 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 అని. చాలా చాలా thanks. మీకు కలిగినటువంటి ఇంట్రెస్ట్ని ఫుల్ఫిల్ చేయడానికి నేను శాయశక్తులా ప్రయత్నిస్తాను, గుర్తు చేసుకొని మరీ చెప్తాను, ఎక్కడ మిస్ కాకుండా. మీరు కూడా ఎక్కడ మిస్ కాకుండా వినవలసిందిగా కోరుకుంటున్నాను. అట్లాగే ఆడియో హర్రర్ కూడా కావాలి అని అడిగినందువల్ల ctv ఆడియో ఫీస్ట్ అని వేరే హర్రర్ ఛానల్ మొదలుపెట్టాను, కథలు ఆడియో హర్రరు. దాన్ని కూడా మీరు విజయవంతం చేస్తారని, చక్కగా నడిపిస్తారని, వ్యూయర్షిప్ అండ్ సబ్స్క్రిప్షన్స్ రేట్ పెంచుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హర్రర్ లవర్స్, ఇంకెందుకు ఆలస్యం, let us plans భయానక ప్రపంచం హర్రర్ జర్నీ ఒక కంపార్ట్మెంట్లోకి వచ్చేయండి. Come with me, feel the fear. ఇప్పుడు నేను చెప్పేది యథార్థ సంఘటన. తొంభై నాలుగో సంవత్సరం, పంతొమ్మిది వందల తొంభై నాలుగు. నేను మొట్టమొదటిసారి ఈ కథ గురించి, అంటే ఈ జరిగినటువంటి విషయం గురించి విన్నాను.
దాన్ని ఎలాగైనా ఎక్స్పీరియన్స్ చెయ్యాలి, ఎలాగైనా తెలుసుకోవాలి, ఎలాగైనా అక్కడికి వెళ్ళాలి అనే ఒక రకమైన జీల్తో, బర్నింగ్ జీల్తో నాలుగు సంవత్సరాలు ఎదురు చూసి తొంభై ఎనిమిది జనవరిలో నేను ఎదుర్కొన్న సంఘటన ఇది. నేను తెలుసుకున్నప్పుడు అది ఒక లైన్ స్టోరీ మాత్రమే, అంటే ఒక single line two line story. ఆహా, ఇలా జరగచ్చు అక్కడికి వెళ్తే, వెళ్ళిన వాళ్ళు ఎవరు తిరిగి రాలేదు, ఇలాంటి కథలైతే నేను విన్నాను. ఎందుకు తిరిగి రాలేదు తెలుసుకోవాలనిపించింది. అదే తండేపల్లి, ఆ ఊరు పేరు తండేపల్లి, ఆటవిక గూడెం. చిన్న ఊరు అనుకోవచ్చు, ఆటవికులకు సంబంధించి చాలా చిన్న ఊరు. అది మొత్తం అంతా కలిపి ఒక డెబ్బై ఎనభై గడపలు కూడా ఉంటాయో ఉండవో తెలియనంత చిన్న ఊరండి, గుడ్డి పల్లె. అది ఎక్కడ అంటే నల్లమల ఫారెస్ట్లో మన్ననూరు దాటి అక్కడి నుంచి రైట్ సైడ్కి తిరిగి టైగర్ జోన్లోకి దాటుకుని ఇంకా లోపలికి ఇంకా లోపలికి వెళుతూ ఉంటే, దాటుకోవడం అంటూ ఉండదులేండి, అదంతా అభయారణ్యం పులులది. అందులోపటికి వెళుతూ ఉంటే అక్కడ చెంచుల గూడెలు ఉంటాయండి. చెంచుల గూడెలు చాలా లోపటికి ఉంటాయి. చెంచుల గూడెలు మనుషుల్ని కనిపిస్తే వాళ్ళు అటాక్ చేయకుండా వదలరండి. అలాంటి చెంచు గూడెలు ఉన్నాయి. ఆ చెంచు గూడెలకి వెళ్ళకుండా మళ్ళా ఒక కిలోమీటర్ దూరం అనుకోండి ఆ లోపల, ఆ లోపలికి వెళ్తే అక్కడుందండి తండేపల్లి. కావాలంటే ఎవరైనా వెళ్ళొచ్చు, వెళ్ళండి. మన్ననూరు నుంచి కాలినడకన ఫైవ్ అవర్స్ పడుతుంది. లోపలికి ఏ బళ్ళు వెళ్ళవు, ఇదైతే నిజం. నల్లమల ఫారెస్ట్లో, డీప్ ఫారెస్ట్లో తండేపల్లి కూడా. ఆ తండేపల్లిలోని ఒక వంద గడపలు కూడా ఉండవు. చాలా చిన్న ఊరు, చాలా చిన్న ఊరు. ఏ సదుపాయాలు లేవు, ఏ రకమైనటువంటి నెట్వర్క్లు అక్కడ పనిచేయవు, అసలు ఫోనులతో సంప్రదించుకునే అవకాశమే ఉండదు. రాత్రి మధ్యాహ్నం అయితే, అంటే రాత్రి వరకు వెళ్ళిపోనక్కర్లా, ఒక ఫోర్ ఓ క్లాక్ అయిందంటే పూర్తిగా చీకటి పడిపోతుంది. ఇరవై నాలుగు గంటలు కూడా చలి చలి వాతావరణం ఉంటుంది తప్పించి వేడి ఎక్కువగా ఏమీ ఉండదు. అలాగే హాట్ సమ్మర్ సీజన్లో అయితే గనక దమట పెట్టిన పొయ్యిలో ఉన్నట్టు ఉంటుంది, విపరీతమైన వేడి. అడవి హార్ట్ ఆఫ్ the forest కదా, విపరీతమైన వేడి, అదొక రకంగా ఉంటుంది, ఒక నాచు పచ్చి వాసనతో కూడిన గాలి అలా ఉంటుందన్నమాట. చాలా బీభత్సంగా ఉంటుంది. మన టౌనుల్లో వెళ్ళే వాళ్ళు ఒక్కరోజు కూడా అట్లాంటి వాతావరణంలో ఉండలేరు, ఇది హండ్రెడ్ పర్సెంట్ రైట్. ఈ తండేపల్లికి వెళ్ళడానికి వివరాలు మాత్రమే నేను తెలుసుకున్నాను. దారి తెలియదు, మనుషుల్ని గుర్తింపు తెలియదు, అక్కడ ఎవరిని కలుసుకోవాలి అనేది నాకు కూడా ఏమీ క్లారిటీ లేదు. నేను కలుసుకోవాలనుకున్న ఆ యొక్క పిశాచిని ఎక్కడ చూడగలుగుతానో నాకు తెలియదు. ఇలాంటి భయానక సన్నివేశాలన్నీ మైండ్లో తిరగాడుతుండగా నేను ఇంకా మా అసిస్టెంట్ మా అసిస్టెంట్ నైంటీ ఎయిట్లో ఆ అబ్బాయి అప్పుడే కొత్తగా ఫీల్డ్లోకి చే చేరాడు. మీకు తెలిసిన భాస్కర్ కాక గోపాల్ అనమాట. గోపాల్ అప్పటికి వన్ ఇయర్ నుంచి ఉన్నాడు నాతోటి. ఆ అబ్బాయి నేను ఇద్దరమే ఇద్దరమే బయలుదేరాం. ఎందుకంటే లైఫ్ రిస్క్ ఉన్న జోన్లోకి అందరినీ తీసుకెళ్ళి హడావిడి చేయడం నాకు ఇష్టం లేదు. ఎందుకంటే నా అడ్వెంచర్ అనండి, దుస్సాహసం అనండి, లేకపోతే పొగరనండి, అది ఏదైనా పొరపాటు జరిగితే నా వరకే ఉండాలి నష్టం. ఇతరుల ప్రాణాలని రిస్క్లో పెట్టే హక్కు నాకు లేదు. తరువాత వాళ్ళంతట వాళ్ళు వచ్చారని చెప్పినా ఏదన్నా కెలామిటీ జరిగితే ఎవరు నమ్మరు, నన్ను తిడతారు. సో that నేను ఇష్టపడలేదు, ఎవరిని రానివ్వలేదు. నేను వెళ్ళాను, నాతో పాటు గోపాల్ని తీసుకెళ్ళాను. గోపాల్ని తీసుకెళ్తే ఆ అబ్బాయికి అందరూ ఉన్నారు, తల్లిదండ్రులు అప్పచెల్లెలు అందరూ ఉన్నారు. ఆ అబ్బాయి నాకు అందరికీ చెప్పేశాను నేను, ఇలా నల్లమల తీసుకువెళ్తున్నాను, కొంచెం ప్రమాదకరమైన ఏరియా, వద్దంటే వినట్లేదు మీ అబ్బాయి వస్తానంటున్నాడని అందరికీ చెప్పి తీసుకెళ్ళాను నేను. సో అలాగా మా ఇంట్లో అయితే నేను చెప్పలేదండి, ఇది దొంగచాటు క్యాంప్, ఇది చెప్పలేదు. చెప్పకుండానే నాకు అవసరమైనవన్నీ కూడా పెట్టెలో సర్దుకొని ఒకే ఒక్క బ్యాగ్, ఒక రెండే రెండు జతల బట్టలు అవసరమైనవి కట్టు తీసుకొని, అందులో అవసరమైన వస్తువులు, మా వస్తువులు, హీలింగ్ క్రిస్టల్స్, నల్లమల చలో నల్లమల, ఇంకెందుకు ఆలస్యం, పదండి వెళ్దాం. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత మన్ననూరు అయితే వేగమే చేరిపోయామండి. పన్నెండున్నర ప్రాంతానికి మన్ననూరు వెళ్ళిపోయాం. అక్కడి నుంచి నాకు గుర్తే, గుర్తుల ప్రకారం ఉన్నదేనండి. మన్ననూరు దగ్గర అబ్బాయికి చెప్పాను, గోపాల్ నువ్వు వెళ్ళిపోతే వెళ్ళిపో, ఇప్పటికైనా మించిపోయింది లేదు, వెళ్ళిపో వెళ్ళిపో, ఇంకా నువ్వు లోపలికి రావడం నాకు ఇష్టం లేదని చెప్పేశాను నేను. ఇష్టం లేదు, అక్కడ చెంచులకి దొరికిన ఇబ్బందే. ఆ తర్వాత ఒక చిన్న ఆదివాసీ తెగల గూడెం ఒకటి ఉందండి అక్కడ లోపలికి, చాలా లోపలికి అక్కడ ఉంది. అక్కడైనా నీకు ఇబ్బంది అవుతుంది, ఎక్కడ ఇబ్బంది అయినా సరే నా ప్రాణాలు పోతే అది నా బాధ్యత, కానీ నీ ప్రాణాలకు నేను రెస్పాన్సిబుల్ కాదు, కాకుండా ఉండలేను. రెండు బాధలు, ఆగిపోమంటే అతను ఆగిపోలేదు. వస్తాను, నాకు ఎక్కడ భయం వేస్తే అక్కడ ఆగిపోతాను, వెనక్కి వెళ్ళిపోతాను అన్నాడు. అప్పుడు ఆ రోజుల్లో విన్నది, ఆ విషయం గురించి విన్నది తొంభై నాలుగు, ఆచరణలో పెట్టింది నాలుగేళ్ళు వెయిట్ చేసి తొంభై ఎనిమిది. అయితే జనవరి రిపబ్లిక్ డే ముందు రోజు తర్వాత రోజు నాకు గుర్తులేదండి ఇప్పుడు, ఆ ప్రాంతంలో వెళ్ళాను చలికాలంలో. నేను వేసుకున్నది ఒక మామూలు చొక్కా వేసుకున్నాను, షర్ట్.
ఆ షర్ట్ ఒకటి ప్యాంట్ ఒకటి వేసుకుని నా లెక్క ప్రకారంగా నేను బయలుదేరానండి. మన్ననూరు దాటాము. దాటి అక్కడి నుంచి రైట్ సైడ్కి తిరిగి అడవిలోకి ప్రయాణం ప్రారంభించాం. ఉదయం పదకొండున్నర పన్నెండు గంటలకి ప్రయాణం ప్రారంభించాం. నా ఉద్దేశ ప్రకారం మధ్యాహ్నం నాలుగు నాలుగు గంటల ప్రాంతానికి ఆ గూడెం చే చేరిపోతాం అనుకున్నాం, తండేపల్లి చేరిపోతాం అనుకున్నాము. చేరిపోతాం అనుకుని బయలుదేరాము. చాలా కష్ట నష్టాలు ఓర్చుకుని లోపలికి వెళ్ళాం. ఇంకా ఇప్పుడు అవన్నీ చెప్తే పెద్ద సినిమా అవుతుంది. ఎంత లోపలికి వెళ్ళాము అన్నది తెలియదు. ఐదు గంటల జర్నీ అవుతుంది. దిక్సూచి అయితే ఉంది. చెప్పిన ప్రకారం వెళ్ళిపోతున్నాము. అక్కడ ముందుగా తగులుతున్న గూడెం ఒక రకమైన చెంచుల గూడెం ఉంది, అది తగిలింది. అటువైపు వెళ్లకుండా వాళ్ళకి దొరకకుండా ఏమీ లేదు. వాళ్ళకి చెప్పాము లోపలికి వెళ్ళిపోవాలి. వాళ్ళల్లో ఎవరో ముసలి వాళ్ళు ఉన్నారు, అర్థం చేసుకుని వదిలేశారు. మాకు నూకలు ఉన్నాయి ఇంకా. వాళ్ళు అక్కడి నుంచి వాళ్ళు ఇంకెక్కడికి వెళ్తారు మీరు అంటే తండేపల్లి అని చెప్పాము. వాళ్ళు మొహాలు చూసుకున్నారు. మొహాలు చూసుకుని మమ్మల్ని వెళ్ళొద్దని హెచ్చరించడం కూడా జరిగింది. అయినా సరే మేము వినలేదు, ఎందుకంటే టార్గెట్ అదే కాబట్టి వినలేదు. ఇంకా ముందుకు వెళ్తూ ఉన్నాము. వాళ్ళు ఏం చేశారంటే ఆ చెంచులు నా చేతికి, కుడి చేతికి, ఈ చేతికి అనమాట, ఒక వేరు ముక్క లాంటిది ఒకటి కట్టారు. ఒక ఎర్ర గుడ్డకి వేరు ముక్క, ఇంత వేరు ముక్క లాంటిది ఒకటి కట్టారు ఇక్కడ. కట్టి ఉంచుకో అని వాళ్ళ భాషలో చెప్పారు. నాకు నాకైతే ఏం అర్థం కాలేదు. ఉంచుకో నీకు మంచిది అని చెప్పారు. చెప్తే సరే అన్నాను. లోపలికి వెళ్ళిపోతున్నాం. లోపలికి వెళ్ళిపోతూ ఉంటే ఇంకా లోపలికి వెళ్ళిపోతున్నాం. మధ్యాహ్నం రెండున్నర కాదు కదా, మూడున్నర అయిందండి. అప్పుడు మూడున్నర సమయానికి మాకు మేము అనుకున్న రేంజ్ కరెక్ట్గానే వెళ్తున్నాం. కానీ చాలా చిక్కబడిపోతుంది అడవి. ఎంత చిక్కబడిపోతుందంటే అడుగు తీసి అడుగు వేయలేకపోతున్నాం. కిందన చీమలు, తర్వాత రకరకాలైన రా కీటకాలు, పురుగులు, అందులో నల్లమలలో చాలా విష కీటకాలు ఉన్నాయండి. చాలా విష కీటకాలు ఉన్నాయి. తర్వాత తెల్లతేళ్ళు ఉన్నాయి, చాలా ఉన్నాయండి అక్కడ. ఆడ లోపలికి వెళ్దాము అని అనుకుని ఇంక వెళ్ళిపోతున్నాం. ఇంకప్పుడు కూడా అబ్బాయికి చెప్పాను, గోపి నువ్వు వెళ్ళిపోతే వెళ్ళిపో, ఎందుకు నువ్వు నాతోటి వెళ్ళిపో, పరిస్థితులు బాగోలేవు వెళ్ళిపో అంటే, లేదు నేను వస్తాను అక్క, ఎలా వదిలేసి వెళ్ళిపోతాను అని. రైట్ అంటే రైట్ అనుకొని ఇద్దరం మళ్ళీ ముందుకెళ్ళాం. ఇంకా మూడున్నర అయిందండి, నల్లటి మబ్బులు కమ్ముతున్నాయి. అసలు మాకేం కనపడతలేదు. అందులో ఏమన్నా కనపడితే అది నల్ల మబ్బా తెల్ల మబ్బా అనడానికి అసలు ఏమీ కనిపించడం లేదు. దట్టమైన అడవిలోకి నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం. దారిలో వస్తున్నటువంటి కొమ్మల్ని నరుక్కుంటూ వెళ్ళిపోతున్నాం. కొంతసేపు అయ్యేసరికి చినుకులు పడడం స్టార్ట్ అయిందండి. ఇంకా ముందుకెళ్తున్నాం. ఎక్కడో దగ్గర ఆగాలి కదా, వెళ్తున్నాం. వెళ్ళిన తర్వాత మేము రైట్ ప్లేస్కే వస్తున్నాము అని అనిపించింది. ఎందుకంటే నేను విన్నదాని ప్రకారంగా ఆ గూడానికి సరిగ్గా రెండు వందల అడుగుల దూరంలో ఒక అమ్మోరు తాలూకా ఏదో ఒక గుడి లాంటిది, సమ్ వాళ్ళు రిచువల్స్ ఎవ్రీ ఇయర్ రిచువల్స్ చేసుకునే ఒక గుడి ఉంటుందని చెప్పారు. ఆ గుడి దగ్గరికి చేరుకున్నాం. చేరుకునేటప్పటికీ అప్పుడు నాకు అర్థమైంది, మేము రైట్ వేలో వస్తున్నాము ఎంత కష్టపడినా కానీ అని. అప్పటికి నీళ్లు తాగి తాగి ఆ అబ్బాయి చాలా ఆయాసపడిపోతున్నాడు. ఎప్పుడు కూడా ప్రయాణంలో, నడిచే ప్రయాణంలో, అందులోని అటువంటి అడవి ప్రయాణంలో ఎక్కువగా కట్టెలు కొట్టి, లేకపోతే కట్టెలు అంటే పొదలు కొట్టి, కర్రలు కొట్టుకుని ఇలా కొట్టుకుంటూ వెళ్ళే దారిలో శరీర శ్రమ కూడా ఉండే ప్లేసులో, చెమట విపరీతంగా కారిపోయే ప్లేసుల్లో నీరు చాలా మితంగా తీసుకోవాలి. అవసరమైన ఓఆర్ఎస్ లాంటిది పంచదారను ఉప్పు కలిపిన బాటిల్, ఇంత బాటిల్ ఉంచుకున్నాం. అది కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తీసుకుంటూ వెళ్తున్నాం ముందుకి. ఎందుకంటే ఇలా ధార ఇలా కారిపోతుంది చెమట మధ్యాహ్నం వరకు. ఆ తర్వాత ఇంకా తూరీగలు ఇటువంటివన్నీ కిందకి ఎగురుతున్నాయి. నేను చెప్పాను, గోపి ఇంకా వాన వస్తుందిరా, ఇంక ఇక్కడి నుంచి మనం కదలటం కష్టం అవుతుంది. ఇక్కడికి ఎన్ని అడుగులు అంటే అప్పుడు వాళ్ళు చెప్పిన ప్రకారం రెండు వందల అడుగులు అన్నారు. ఏమో మూడు వందలు కావచ్చు, నూరు కావచ్చు, చెప్పలేము. ఇక్కడి నుంచి ఫాస్ట్గా వెళ్ళిపోదామా, ఇక్కడ ఉందామా అని అడిగాను. అంటే ఇక్కడ ఉండడం అంటే మనకు తెలియదు ఈ ప్లేస్ ఏంటో, మనం వెళ్ళిపోవడమే మంచిది అని చెప్పేసి నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం. ఏదేమి వాటర్ ప్రూఫ్ బ్యాగులు ఇలాగ అత్యాధునికమైన ఎక్విప్మెంట్లు మా దగ్గర ఏం లేవు. మామూలుగా త తగిలించుకున్న బ్యాగ్ తప్పించి ఇంకేం లేవు మాకు. అలాగ వెళ్తున్నాము. లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకొక వంద అడుగులు నడిచామండి. ఇంకొక వంద అడుగులు నడిచిన తర్వాత దూరంగా పల్లె కనపడుతున్నది. అంటే కొన్ని గుడిసెలు, పూరిపాకలు కనబడుతున్నాయి అక్కడికి. ఇంకెక్కడి నుంచి నడవరా అని చెప్పి కొంచెం అడవి పలచబడింది. ఎక్కడ జనావాసాలు ఉంటాయో అక్కడ అడవి పలచబడుతుంది. అలా పలచబడుతోంది, వెళ్తున్నాం. కొండ చిలువల నుంచి పైనుంచి చూసుకోవాలి, పక్క నుంచి చూసుకోవాలి, ఏదైనా నిశ్శబ్దంగా ఉంటే చూసుకోవాలి. అనేక రకాల ప్రమాదాలని ఓర్చుకుంటూ ఓర్చుకుంటూ వెళ్తున్నాం మేము. అక్కడ దాకా చేరుకున్నాం. అక్కడ దాకా చేరుకున్నాం. ఇంకా దూరంగా పల్లె కనపడుతున్నది. పల్లె కనపడుతుంటే అక్కడ వాన పడుతోంది. వాన పడుతుంది. మొత్తం అంతా అడవైతే పలచబడింది కానీ అదే మైదానాలు ఏమీ కాదు, ఎత్తు పల్లాల రాళ్లతో కూడిన అడవి. ఒక దగ్గర కాలు వేస్తుంటే జారిపోతున్నది, ఒక దగ్గర కాలు వేస్తుంటే మడత పడుతుంది యాంకిల్ దగ్గర. నడవడం చాలా కష్టంగా ఉంది ఆ ఏరియా. అంత కష్టంగా ఉన్న ఏరియా దగ్గర ఆగే ప్రశ్నే లేదు, నడుస్తున్నాం. కొంచెం సేపు అయిన తర్వాత నాతో పాటు నడుస్తున్న రెండు కాళ్ల చప్పుడు ఆగిపోయింది. ఆగిపోతే వెనక్కి తిరిగి చూశాను నేను. వెనక్కి తిరిగి చూస్తే గోపాల్ కనపడలేదు నాకు. గోపాల్ కనపడకపోయేటప్పటికీ నాతో పాటు నడి నడిచొస్తున్న అబ్బాయి కనపడకపోవటానికి నేను వెనక్కి తిరిగి గుర్తించి చూడడానికి ఒక నిమిషం లేదా రెండు నిమిషాల సమయం పడుతుంది.
అక్కడ అడవి సుమారుగా ఏడెనిమిది అడుగుల దట్టంగా ఉంది. అటువంటి దట్టమైన అడవిలో వెనకాల నడుస్తున్న మనిషి ఎక్కడికి వెళ్ళిపోతాడు? ఏదైనా కొండ చిలువ లాగేసిందా పైకి, లేకుంటే ఊబేమన్నా ఉందా, దిగబడిపోయాడా? ఊబైతే లేదు. ఎందుకంటే నేను నడుస్తూ వస్తున్నాను, చెక్ చేసుకుంటూ నడుస్తున్నాను, నా నడుస్తున్న వెనకాలే వస్తున్నాడు అబ్బాయి కూడా, పడిపోయే ఛాన్సే లేదు. ఎక్కడికి వెళ్ళిపోతాడు అని చుట్టూ చూసి గోపాల్ గోపాల్ అని గట్టిగా అరిచాను నేను. ఇంక అంతకంటే గట్టిగా అరిస్తే జంతువులు అట్రాక్ట్ అవుతాయండి. అందుకని సాధ్యమైనంత తక్కువ గొంతుతోటి కొంచెం సూటిగా అరిచాను నేను, గోపాల్ ఎక్కడున్నావు అని. అరిస్తే ఏం సౌండ్ లేదు. దూరంగా చూస్తే కళ్ళు మీద నీళ్లు పడిపోతున్నాయి. ఇలా ఎత్తి ఇలా చూస్తేనేమో ఆ గుడిసెలు కనపడుతున్నాయి. ఏంటి అసలు ఈ బ్యాడ్ సైను, వీడెక్కడికి వెళ్ళిపోయాడు, వెనక్కి తిరిగి ఏమన్నా కొండ చిలువ కానీ లాగేసిందా పైకి అని చెప్పేసి మొత్తం అంతా వెతికితే ఎక్కడా కనపడలేదు, చిలువ కూడా కనపడలేదు, ఊబులైతే లేవు. నేను టచ్ చేస్తూనే వస్తున్నాను, చెక్ చేసుకుంటూ వస్తున్నా. మరి ఎక్కడికి పోయినట్టు? చేతిలోనైతే నా చేతిలో కత్తి ఉంది, ఎందుకంటే నరుక్కుంటూ వస్తున్నాం. కొన్ని పొదలు దురద పెడుతున్నాయి, కాళ్ళు ఎంత ఫ్యాంట్ ఉన్నా సరే దురద పెడుతున్నాయి. ఉగ్గ పట్టుకుని నడుస్తున్నాం. ఇదేమైనా హైవే దగ్గర పెట్రోల్ బంకులు ఉన్న రోడ్డు కాదు కదండి, అందుకని వెళ్తున్నాం. సడన్గా చూస్తే నడుస్తూ నడుస్తూ ఉన్నవాడు నాలుగు అడుగులు శబ్దాలు వినబడుతున్నాయి, నా ఇద్దరు నడుస్తున్నట్టు. ఒక్క క్షణంలో రెండే వినిపిస్తున్నాయి, నావే నాకు వినిపిస్తున్నాయి, రెండోది వెనకాతలు వినిపించడం లేదు. What happen to Gopal అని చెప్పి వెనక్కి తిరిగి చూస్తే అబ్బాయి కనిపించలేదు. ఇంకా అక్కడ ఏంటి, ఒక పెద్ద కోసైన రాయి ఉంది. ఆ రాయి కానుకొని నిలబడ్డాను నేను. నిలబడి వాన విపరీతంగా పడుతున్నది, నేను సగం తడిసిపోయాను. అంటే దట్టమైన అడవి కారణంగా పూర్తిగా తడవట్ల, కళ్ళు అంగుళం అంగుళం నిశితంగా పరిశీలిస్తున్నాను నేను, జాగ్రత్తగా వాచ్ చేస్తున్నాను ఎక్కడ ఉన్నాయి, ఏ పులో లాక్కుపోయిందా, అయినా ఆ అనైనా అనాలి కదా, అలా కూడా అనకుండా ఎటుపోయాడు అని మళ్ళీ లైట్గా ఇలా సౌండ్ చేసి అరుస్తున్నాను గోపాల్ అని. పెద్ద గట్టిగా అరిస్తే అటువంటప్పుడు క్రూర మృగాలు దాడి చేసే అవకాశం ఉంది. ఈ గోలంతా ఎందుకని నెమ్మదిగా చూస్తున్నాను. నాకు చాలా బాధ అనిపిస్తుంది, ఒక పక్క టెన్షన్ స్టార్ట్ అయింది. ఎవరో కొంతసేపు అయ్యాక చక్ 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 అని చెట్టును కొడుతున్నట్టుగా ఒక సౌండ్ వస్తుందండి. ఒక చెట్టుని ఏదో ఎవరో గొడ్డలతో కొడుతూ ఉంటే, పెద్ద సైజు గొడ్డలు ఉంటాయి, చిన్న గొడ్డలు కావు, ప్రొఫెషనల్ వాళ్ళే ఎత్తగలుగుతారు, అందరూ ఎత్తలేరు, ఆ ఆటవికులు ఎత్తగలుగుతారు. ఆ శబ్దం విన్నాను నేను. శబ్దం విన్న తర్వాత ఒకసారి అలర్ట్ అయ్యాను నేను, ఎక్కడి నుంచి వస్తుంది ఆ శబ్దం, వీడిని ఎవరన్నా నరికేస్తున్నారా, ఏమై రకరకాల ఆలోచనలు అండి, ఒక ఆలోచన కాదు. చాలా భయము, భయంతో కూడిన ఒంటరితనం, ఒంటరితనంతో కూడిన ఒక రకమైన గాబరా, ఆ గాబరాలోంచి వచ్చిన దుఃఖం వచ్చేస్తుంది నాకు ఒక పక్క. ఆ అబ్బాయి చాలా అభిమానంగా ఉండేవాడు, అక్క అక్క అని పిలిచేవాడు, ఏమైపోయాడు అసలు అబ్బాయి? ఇప్పుడేమో ఏదో కొడుతున్న సౌండ్ వస్తుందంటే ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పేసి అసలు what the hell, అసలు ఏం జరుగుతుంది, ఎలాగ ఇది కనుక్కోవడం అని మళ్ళీ జాగ్రత్తగా విన్నా, ఎటు నుంచి వస్తుందా అని. అక్కడికి ఎడం వైపు నుంచి వస్తుంది. అక్కడికి ఎడం వైపు నుంచి వస్తుంటే మరో ఆలోచన లేకుండా ఆ ఎడం వైపుకు అడుగులు వేయాలని ప్రయత్నించాను. ప్రయత్నిస్తే ఒక రెండు అడుగులు మాత్రమే వేయగలిగాను. అంత దట్టంగా ఇలా లిసుకుని ఉన్నాయి తీగలు అన్నీ కూడా. అక్కడ చక్ చక్మన్ సౌండ్ వస్తుంది, ఎవరో కొడుతున్నట్టు. ఎవరది అని మాత్రం అడిగాను. ఎవరది, చెట్టు కొడుతున్నారా, దయచేసి పలకండి, ఎవరు అని అంటుంటే ఆ శబ్దం ఆగింది. కొంపదీసి ఎవరైనా మనుషుల్ని మనుషులకి హార్మ్ చేసే జాతి ఏమైనా ఉందా అక్కడ? ఆ తండేపల్లి గురించి నేను విన్న కథలన్నీ నిజమా? అసలు ఏం జరుగుతోంది, నేను బతుకుతానా అని అనుకున్నాను. కానీ మరి కొంచెం లోపలికి వెళ్తే కానీ విషయం తెలియదు. మళ్ళీ వినిపిస్తాను శబ్దం. సరే కదా అని అవతల పక్క వెళ్ళానండి. వెళ్ళి నేను అసలు మనిషినని ఆడదానన్న విషయం కూడా మర్చిపోయాను నేను. వెళ్ళాను. వెళ్ళి అలా మర్చిపోతేనే ఇలాంటి చోట్లకు వెళ్ళగలను. వెళ్ళాను. మరి ఒక పది అడుగులు వేశానండి లెఫ్ట్ సైడ్. పది అడుగులు వేస్తే గూడెం గుర్తు పెట్టుకున్నాను నేను, అక్కడ కనిపిస్తోంది, రైట్ సైడ్ కనిపిస్తోంది, గుర్తు పెట్టుకున్నాను. గుర్తు పెట్టుకుని జాగ్రత్తగా ఇటువైపు నడుస్తున్నాను. బా చేతులు ఆకుల మీద వెయ్యాలంటే భయం వేస్తున్నాను నాకు. అది ఏ మ్యానేటర్ ప్లాంట్సో ఏమిటో తెలియదు, అసలు అడవిలో ఏమున్నాయో తెలియదు. నల్లమలే అసలు రహస్యాల పుట్ట, అక్కడ ఏముందో తెలియదు. ఎందుకులే అని చెప్పి లోపలికి చేతులు, ఒక చేతిలో కర్ర, ఒక చేతిలో కత్తి ఉన్నాయి. వెళుతున్నా. కర్రతో నేలను టచ్ చేసుకుని, ఏ ఊబో గట్ర ఉందేమో మెత్తటి నేల బురద నేల చూసుకుని, రెండో చేతితో కాళ్ళకు అడ్డం వస్తున్న వాటిని కట్ చేసుకుంటూ ముందుకెళ్తున్నా. ముందుకెళ్తుంటే ఆ చపక్ చపక్ మన్న సౌండ్ దగ్గరగా వినిపిస్తుంది. ఏంటది అనేసి గోపాల్